రాష్ట్ర గిరిజన జాతర, ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం, మన్యం ప్రజల ఎలవేల్పు పాడేరు శ్రీ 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 మోదకొండమ్మ జాతర మహోత్సవాలు మే పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో నిర్వహించడానికి పెద్దలు నిర్ణయించారు. ఆదివారం మోదకొండమ్మ ఆలయ ప్రాంగణంలో ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు ఆలయ కమిటీ సమక్షంలో గ్రామ పెద్దలు, ఉద్యోగ సంఘాల నేతలు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు మే పదకొండు, పన్నెండు, పదమూడు తేదీలు శుభప్రదంగా నిర్ణయించారు. కాగా పాడేరు ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు అధ్యక్షతన ఈ ఏడాది ఉత్సవాలు నిర్వహించడానికి నిర్ణయించారు.
ఎన్నికైన తర్వాత అమ్మవారి ఆశీస్సులతో మొట్టమొదటిసారిగా అమ్మవారి పండగ చేయాలని చెప్పి అని నాకు అనిపించింది కాబట్టి నేను అమ్మవారి పండగ ఈ సంవత్సరం నేను చేసి అమ్మవారి రుణం తీర్చుకోవాలని చెప్పి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి ఈ పండగకి సంబంధించి అన్నీ మీరే కర్త, కర్మ, క్రియ, వర్తక సంఘం ప్రతినిధులు, అలాగే గౌరవ పెద్దలు, అలాగే రాజకీయ ప్రముఖులు అందరూ కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందించి శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి జాతర మహోత్సవములు విజయవంతం చేయడానికి, అలాగే అమ్మవారి ఆశీస్సులు పొందడానికి మీరు అందరూ కూడా సహకరించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ.